పొట్టేళ్ల ఫామ్ లో అన్ని పొట్టేల పిల్లలు కూడా మేత మేస్తూ ఉంటే కొన్ని పొట్టేల పిల్లలు మాత్రం ఇలా మేత మేసిన తర్వాత పడుకుంటున్నాయి, ఇక అసలు మళ్ళీ లేవట్లా. ఏంటి కారణం ఏంటి? వీటికి ఏమన్నా వ్యాధులు ఉన్నాయా?
అంటే ఒకటండి, దీంట్లో రెండు కేసులు మనం చూడాలి. ఒకటి కడుపు నిండిపోయింది, వీటికి కూర్చున్నాయి, నెమరు వేసుకుంటూ ఉంటాయి.
ఓకే. ఉమ్. ఓకే.
లేదు కడుపు నిండలేదు, ఏదో ప్రాబ్లం ఉంది, డైజెషన్ ప్రాబ్లము లేదంటే ఏదైనా ఫీవరు ఏదో ఉండ ఉండడం వల్ల ఇలా కూర్చుంటాయి.
ఉమ్. ఓకే.
ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉందంటే మన దగ్గరికి వెళ్తే అనిమల్ లేవదు,
ఉమ్.
ఇలా ఇలా లేచిపోదు.
ఓకే.
లేచిపోలేదంటే ప్రాబ్లం ఉన్నట్టు. లేచి వెళ్ళిపోయింది అంటే ఏం లేదు, ఇబ్బంది లేదు, అది దాని కడుపు నిండిపోయింది కాబట్టి కూర్చునింది.
ఉమ్.
ఎండ ఉంది, దానివల్ల కూడా కూర్చునేస్తాయి.
ఓకే.
ఎక్కడ నీడుంటే నీడకి వెళ్ళడము.
ఓకే. అంటే ఈ రెండు పొట్టేలు ప- పిల్లలు ఉన్నాయి.
ఇప్పుడు అది పోయింది.
ఇవి అంటే ఇది కొంచెం వ్యాధితో బాధపడుతున్నట్లా ఇది?
అవును, ఏదైనా ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు చూడండి, మనం టచ్ చేస్తున్నా కానీ ఇది లేవట్లా, పరిగెత్తింది, లేదు నో ప్రాబ్లం.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో అట్లా మనం కొన్ని టచ్ చేసినా కానీ లేవు.
ఓకే.
నాకు తెలిసి ఇది లేవదు,
ఉమ్.
స్లో ఉంది, లేవడంలో కూడా స్లోనెస్ ఉంది.
ఓకే.
మిగతా యాక్టివ్గా జంప్ వెళ్ళిపోతున్నాయి.